రిజర్వేషన్ చిచ్చులో బంగ్లాదేశ్, దేశ ప్రధాని రాజీనామా చేసేలా పరిణామాలు. బంగ్లాదేశ్ మొత్తం రావణ కాష్టంగా మారుతూ భారత పౌరులను సురక్షిత ప్రాంతాలకు. దేశంలో ప్రజా వ్యతిరేక చర్యలు ఏవైనా ప్రభుత్వాలు తీసుకుంటే ప్రజలు తిరగబడతానికి అతిపెద్ద ఉదాహరణ బంగ్లాదేశ్. రిజర్వేషన్లు ప్రధాని షేక్ హసీనా పదవికి ఎసరు తెచ్చాయి. చివరకు ఆమె తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లాల్సి వచ్చింది. ఇటీవల శ్రీలంకలో ఆర్థిక మాంద్యం కారణంగా ప్రజలు తిరగబడి ప్రధాని నివాసంలోకి చొరబడి అక్కడ బీభత్సం సృష్టించిన సంగతి చూశాం. ఇప్పుడు తాజాగా బంగ్లాదేశ్లోనూ షేక్ హసీనా నివాసం ఉండే భవనంలోకి ఆందోళనకారులు చొరబడి అందిన కాడికి వస్తువులు దోచుకెళ్లారు. సైన్యం ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. చివరకు బంగ్లాదేశ్లో సైనిక పాలన విధించారు. బంగ్లాదేశ్లో అసలు రిజర్వేషన్ వివాదం ఎందుకు వచ్చిందంటే చాలా వరకు కారణం దేశ రాజకీయ నాయకులే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం పోరాడిన వారి కుటుంబీకులకు ప్రభుత్వం ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించింది. కొన్నాళ్లుగా ఉద్యోగాలు లేక నిరాశలో ఉన్న యువత ఈ నిర్ణయంపై ఆందోళనకు దిగింది. నిరసనలు హింసాత్మకంగా మారడంతో రిజర్వేషన్లు ఐదు శాతానికి తగ్గించాలని సుప్రీం ఆదేశించింది. తొంభై మూడు శాతం ప్రతిభ ఆధారంగా రెండు శాతం మైనార్టీలు, దివ్యాంగులకు కేటాయించాలని తెలిపింది. అయితే పూర్తిగా రిజర్వేషన్లు రద్దు చేయాలనేది ఆందోళనకారుల డిమాండ్గా వినిపిస్తుంది. ఇదే అతిపెద్ద ఆందోళనగా మారింది. ప్రభుత్వం అనుకూల, వ్యతిరేక వర్గాలుగా విడిపోయి ఘర్షణకు దిగాయి. ఆదివారం జరిగిన హింసలో వందలాది మంది వరకు మరణించగా దేశంలోని అనేక ప్రాంతాలలో ఘర్షణలు పాకాయి. ప్రధాని మంత్రి పదవి నుంచి షేక్ హసీనా దిగిపోవాలంటూ నిరసనకారులు రోడ్డెక్కారు. కాగా అధికార నివాసాన్ని వీడే ముందు ప్రధాని షేక్ హసీనా ఓ సందేశాన్ని రికార్డ్ చేయాలని భావించినా ఆందోళనకారుల ముట్టడితో అది సాధ్యం కాలేదు. కర్ఫ్యూ విధించినప్పటికీ లెక్క చేయకుండా ఈరోజు వేలాది మంది నిరసనకారులు ఢాకా వీధుల్లో కవాతు చేస్తూ ప్రధాని నివాసాన్ని ముట్టడించారు. సైన్యం, పోలీసులు బారికేడ్లు, ముళ్ళకంచెలు అడ్డుగా పెట్టినప్పటికీ భారీ సంఖ్యలో తరలివచ్చిన నిరసనకారులు వాటిని తొలగించి షేక్ హసీనా ఇంట్లోకి చొరబడ్డారు. ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి ఆమె భారత్ వచ్చినట్లు తెలిసింది. భారత్లోని త్రిపురలో ఆమె చేరుకున్నారు. త్రిపురలోని అగర్తలో ఉండి ఇక్కడ నుండి లండన్ వెళ్లేందుకు ఆమె ప్లాన్ చేసుకుంటున్నారని చెప్తున్నారు. దీంతో సైన్యం అక్కడ ప్రత్యేక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. కర్ఫ్యూ కొనసాగుతుందని ఆర్మీ చీఫ్ ప్రకటించారు. పరిస్థితులను అదుపులో వచ్చేంత వరకు కర్ఫ్యూ కొనసాగుతుందని, ప్రజలు శాంతియుతంగా మెలగాలని, తిరిగి సాధారణ పరిస్థితులు నెలకొనేందుకు సహకరించాలని ఆర్మీ చీఫ్ కోరారు. మొత్తం మీద బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లలో వంద మందికి పైగా ఆదివారం చనిపోగా సోమవారం మొత్తం మూడు వందల మందికి మృతుల సంఖ్య పెరిగింది. మరోవైపు భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులో ఉద్రిక్తతలు తలెత్తకుండా ఇండియా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని భారత ప్రభుత్వం తెలిపింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.